అరెరరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
రే చింటూ, ఈ ప్రపంచము శ్మశానము. అందుకే మనము ఈ శ్మశానం వైపు బుద్ధి పెట్టుకోకూడదు. మన మనసు శ్మశానం వైపు ఉండకూడదు. మనము ఫరిస్తాన్ అంటే సత్యుగాన్ని స్మృతి చేయాలంటరా.
అన్నా, బాబా ఈరోజు పేదవాళ్ళ గురించి చెప్తున్నారు. మనలాంటి పేదవాళ్ళే చాలా అదృష్టవంతులంటన్నా. మనలాగా ఇంకెవ్వరికి అలాంటి అదృష్టం దొరకదంటన్నా. పేద పిల్లలే ఆ తండ్రి వారిగా అవుతారు. ఎవరి నుండైతే మనకు సద్గతి దొరుకుతుందో వాళ్ళ పిల్లల్లాగా అవుతాము. పేదవాళ్ళే చదువుతారు. ఒకవేళ సౌకర్లు చదివినా కూడా అంతో ఇంతో చదువుతారు. అంతేకాని వాళ్ళకి సదా తండ్రి తలంపు వాళ్ళ బుద్ధిలో నిల్చుకోదంటన్నా. తండ్రి తలంపు ఉండడం వాళ్ళకి చాలా కష్టమవుతుందంట. కానీ మనకు మాత్రం చాలా ఈజీగా అవుతుంది. అందుకే మనలాంటి పేదవాళ్ళు చాలా అదృష్టవంతులని బాబా చెప్తున్నారన్నా. అవును కదన్నా, మనం ఎంత అదృష్టవంతులము, బాబానే తెలుసుకున్నాము. ఈ ప్రపంచంలో అందరూ ఎవరినైతే పూజిస్తున్నారో ఆ ఒక్క భగవంతుడి పిల్లలుగా మనమయ్యాము. మనలాంటి అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు కదన్నా.
రే చింటూ, ఇప్పుడేమో ఈ ప్రపంచము శ్మశానంగా అయిపోయింది. కానీ మొదట్లో ఈ ప్రపంచమే ఫరిస్తాన్ అంటే స్వర్గంగా ఉండేదిరా. ఈ ప్రపంచాన్ని స్వర్గం అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు దీన్నే శ్మశానము అని చెప్తారా. రే చింటూ, ఇదంతా శ్మశానంలోకి పోవాల్సిందే. ఎందుకంటే పాత వస్తువులు కదా. పాత వస్తువులన్నీ శ్మశాన యోగ్యులుగా అయిపోతాయి, అన్నీ మట్టిలో కలిసిపోతాయిరా. ఈ విషయాలు ఇప్పుడు మనం మాత్రమే అర్థం చేసుకున్నాము. ప్రపంచంలో వారికైతే ఈ విషయాల గురించి తెలియనే తెలియదు.
అన్నా, మనము తండ్రి తలంపులో ఉంటేనే స్వర్గవాసులుగా అవుతామంట. భారతదేశమే ఒకప్పుడు పరిస్థానుగా ఉండేది. ఇంకే ఖండము అలాగుండేది కాదంటన్నా. ఇది మాయారావణుడి షో అయిందని బాబా చెప్తున్నారు. ఈ షో అంతా ఇంకా కొంత సమయం మాత్రమే నడుస్తుంది. ఇదంతా అబద్ధం షో అయ్యింది. ఇక్కడంతా అబద్ధం యొక్క మాయ రాజ్యం ఉంది అని బాబా చెప్తున్నారు. ఇదంతా అంతిమ సమయానికి చేసే ఆడంబరము. ఇదంతా చూసి మనుషులు మాకు ఇక్కడే స్వర్గం ఉంది అని తెలుసుకుంటారు. ఏవైతే పెద్ద పెద్ద బిల్డింగులు కట్టిస్తారు, టెలిఫోన్లు కనిపెట్టారు, విమానాల్లో వెళ్తారు. ఇవన్నీ పది సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. ఇవన్నీ చూసి మనుషులు ఇక్కడే స్వర్గం ఉంది, ఇంకెక్కడా లేదు అని ఇక్కడే సంతోషంగా ఉన్నారు. కానీ ఇవన్నీ వినాశనమైపోతాయని బాబా చెప్తున్నారన్నా. మనుషులంతా ఇదే స్వర్గం అని అనుకుంటారు, కానీ స్వర్గం ఇది కాదు.
రే చింటూ, బాబూజీ ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు కదా, ఇంకా కొత్త ప్రపంచం స్థాపన అవ్వాలి, రామరాజ్యాన్ని మనం తయారు చేయాలి అని అంటూ ఉండేవాళ్ళు కదరా. కానీ ఇక్కడ చూడరా, ఇప్పుడు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటారు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటారు. ఇదంతా టెంపరరీ షోరా. ఇక్కడ ఆర్టిఫిషియల్ స్వర్గం అని చెప్పచ్చు, అంతేకాని ఇది నిజమైన స్వర్గం కాదు. దీనికి స్వర్గం అనే పేరు పెట్టడానికి కుదరదు, ఎందుకంటే ఇది నరకము అని బాబా చెప్తూ ఉన్నారా.
అన్నా, మొట్టమొదట మనము శాంతిధామాన్ని తలంపు చేయాలంటన్నా. ఇప్పుడు మనుషులందరికీ శాంతి కావాలి. శాంతి కోసం అందరూ వెతుకుతూ ఉన్నారు. ఎక్కడి నుండి మాకు శాంతి దొరుకుతుంది, ప్రపంచంలో ఎక్కడ శాంతి స్థాపన అవుతుంది అనే ప్రశ్న ఈ ప్రపంచంలో అందరికీ ప్రశ్న వస్తుంది. కానీ ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా శాంతి దొరకదు. శాంతి అనేది ఒక్క శాంతి ధామంలో మాత్రమే దొరుకుతుందంటున్నా. మనమందరూ ఆత్మలము, మన నివాస స్థానం కూడా శాంతిధామము. తర్వాత మనము అక్కడి నుండి ఇక్కడకు పాత్ర చేయడానికి వచ్చాము. కానీ ఇదంతా మనుషులు మర్చిపోయారు. ఇప్పుడు బాబా మనకు కూర్చొని తెలియజేస్తున్నారు, శాంతిధామం నుండి మనము సుఖధామానికి వెళ్తాము. శాంతిధామానికి వెళ్ళి సుఖధామానికి వెళ్ళడానికి మనం పురుషార్థం చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా దుఃఖధామము, దుఃఖ ప్రపంచం ఇదంతా. సత్యుగమైతే పావన ప్రపంచంగా ఉంటుంది. ఇప్పుడు కలియుగం కదా, కలియుగము పతిత ప్రపంచంగా ఉంది. అందుకే దీన్ని మర్చిపోవాలి. ఇక్కడ శాంతి అనేది దొరకదు. మన ఆత్మలము, మన నివాస స్థానము శాంతిధామమైంది. అందుకే మనం శాంతిధామాన్ని తలంపు చేయాలి.
రే చింటుగా, భారతదేశము స్వర్గంగా ఉన్నప్పుడు చాలా రిచ్గా ఉండేది. అప్పుడు ఇంకే ధర్మాలు కూడా ఉండేవి కాదు. బాబా మనల్ని ఎప్పుడూ రిఫ్రెష్ చేస్తూ ఉంటారా. మనము మన తండ్రిని, ఆస్తిని స్మృతి చేయాలి. భక్తి మార్గంలో కూడా వేలు పైకి ఎత్తి చూపించేవాళ్ళు, పైన చూపించి పరమాత్ముని స్మృతి చేయండి అని చెప్పేవాళ్ళు కదా. కానీ నిజమైన జ్ఞానం బుద్ధిలో లేకుండా మనము స్మృతి చేయడం వల్ల లాభం ఏమీ జరగలేదు అని బాబా చెప్తూ ఉన్నారు.
అన్నా, భగవంతుడైతే స్వర్గాన్ని స్థాపన చేస్తారు. వాళ్ళు భారతదేశంలోనే వస్తారు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. తండ్రి సంగమయుగంలోని దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు.
సత్యుగంలో అయితే స్థాపన అవ్వదు, అక్కడికి వెళ్ళి రాజ్యం చేస్తారు. అందుకే బాబా సంగమయుగంలోనే అందరినీ తయారు చేస్తారు. తండ్రి జ్ఞానపూర్ణులుగా అయ్యారు. వాళ్ళు ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఎలా స్థాపన అవుతుంది అని మనకు తెలియజేస్తున్నారు. యుగం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలు అని మనుషులు రాసేశారు, చాలా దూరం తీసుకువెళ్ళిపోయారు. కానీ సత్యుగం యొక్క ఆయుష్ లక్షాంతర సంవత్సరాలు లేదు, అది కొంత సమయం మాత్రమే ఉంటుంది. తర్వాత త్రేతాయుగం వచ్చేస్తుంది. మనుషులు ఏమీ తెలుసుకోలేదు అని బాబా చెప్తున్నారన్నా.
రే చింటుగా, ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదా, ఎంత పెద్ద సాహుకారులైనా దుఃఖంలోకి వచ్చేస్తారు కదా. బాబా మనకిప్పుడు తెలిపిస్తూ ఉన్నారు. పిల్లలు, మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదా, మీరు చాలా అదృష్టవంతులు. మనము డైరెక్ట్ తండ్రికి పిల్లలుగా అయిపోయాంరా. మనకు డైరెక్ట్ తండ్రి నుండి ఆస్తి లభిస్తుంది, స్వర్గం యొక్క వారసత్వం లభిస్తుంది కదరా. ఎవరు పెద్ద పెద్ద వాళ్ళిప్పుడు ఇంత గొప్ప పదవిని పొందుకోవడానికి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు దీన్నే స్వర్గం అనుకుంటారు కదా. రే చింటుగా, బాబా మనకి ఈరోజు ఏం చెప్తున్నారంటే, అంతిమ సమయంలో మనకు ఒక్క తండ్రి తప్ప ఇంకేది గుర్తు రాకూడదంటరా. ఎందుకంటే ఇదంతా శ్మశానంగా అయిపోవాల్సిందే అని బాబా చెప్తూ ఉన్నారు.
అన్నా, ధనవంతులు ధర్మశాలలను కట్టిస్తారు. వాళ్ళు సంపదన ఎక్కువ చేసుకోవడానికి కట్టించరంట. తీర్థస్థానాలలో కూడా ఎంతో మంది తీర్థయాత్రకు వస్తారు కదా, అప్పుడు వాళ్ళందరూ ఎక్కడుంటారు? అందుకే వాళ్ళ కోసము ధనవంతులు ధర్మశాలలను కట్టిస్తారు. వ్యాపారం చేయడానికి కట్టించారంట. అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఉండడానికి ధర్మశాలలను కట్టిస్తారు. బాబా మన సేవా కేంద్రాన్ని అన్నిటికన్నా పెద్ద తీర్థస్థానమని చెప్తున్నారన్నా. ఎక్కడెక్కడి నుండో మన తీర్థస్థానానికి వస్తారంట. ఎక్కడెక్కడైతే మన సేవా కేంద్రాలు ఉన్నాయో అవన్నీ పెద్ద పెద్ద తీర్థస్థానాలంటన్నా. అక్కడి నుండే కదా అందరికీ సుఖశాంతులు లభిస్తాయి. అందుకే మనదే చాలా పెద్ద తీర్థస్థానం అంటున్నా.
రే చింటూ, మనకు మన తండ్రి బేహదాస్తిని ఇస్తూ ఉన్నారు. అందరూ భక్తులు ఏం చేస్తారా? పెద్ద పెద్ద తీర్థస్థానాలకు వెళ్తారు. అక్కడ తీర్థం తాగితే చాలు మేము పవిత్రంగా అయిపోతాము అని అనుకుంటారు కదా. కానీ బాబా ఏం చెప్తున్నారంటే, నన్నొక్కరినే స్మృతి చేయండి, నన్ను స్మృతి చేస్తేనే మీకు ఆస్తి లభిస్తుంది, మీరు పవిత్రులుగా అవుతారు అని అర్థం చేస్తున్నారా.
అన్నా, అన్నిటికన్నా ఆత్మనే చాలా ఫాస్ట్గా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తుందంటన్నా. సెకండ్లో అమెరికాకు వెళ్తుంది, ఇంకొక సెకండ్లో లండన్కు వెళ్తుంది, ఎక్కడికి కావాలంటే అక్కడికి చాలా ఫాస్ట్గా వెళ్తుందంటన్నా. దానికి ఇప్పుడు రెక్కలు చిక్కాయంట. యోగంలో ఉండడం వల్ల ఆత్మ అన్నిటికన్నా చాలా తీక్షణంగా ఎగురుతుందంటన్నా. ఎవరి లెక్కాచారం ఎక్కడుంటుందో అక్కడికి సెకండ్లో ఎగిరిపోతుందంటన్నా. కానీ ముక్తిధామానికి మాత్రం ఎగిరిపోదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే కర్మాతీతావస్థని పొందుకోవాలి, పతితుల నుండి పావనంగా కావాలి. అందుకే ముక్తిధామానికి ఎవ్వరు వెళ్ళరు. ఎప్పటి వరకైతే మనము కర్మాతీత స్థితులుగా అవ్వమో అప్పటి వరకు ఈ జనన మరణం అనే నాటకంలో తిరుగుతూనే ఉంటుందంటున్న ఆత్మ. ఎలాగైతే నాటకము టిక్ టిక్ అని నడుస్తుందో అలాగే ఆత్మ కూడా సెకండ్లో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తుందంట. ఆత్మలాగా చాలా ఫాస్ట్గా వెళ్ళే వస్తువు ఈ ప్రపంచంలో ఏది లేదంటున్నా.
రే చింటూ, మనకిప్పుడు బాబా ఎనభై నాలుగు జన్మల జ్ఞానాన్ని తెలిపించారు. మనము ఇప్పుడు ఎంత దుఃఖంలోకి వచ్చేసాం కదరా. ఈ చక్రం ఇలా నడుస్తూ ఉంటుందంట. బుద్ధిలో మనం ఈ చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. ఇంకెవరికి ఈ చక్రం గురించి, ఈ జ్ఞానం గురించి తెలియదు. బాబా మనకు తెలిపిస్తూ ఉన్నారా. కల్పం ముందు కూడా బాబా మనల్ని బ్రహ్మ కుమార కుమారులుగా చేశారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా మనకు జ్ఞానాన్ని ఇచ్చారు. మనం ఇప్పుడు తిరిగి స్వర్గాన్ని స్థాపన చేస్తూ ఉన్నాంరా. మనందరము స్వర్గంలోకి వెళ్తాము. స్వర్గంలోకి వెళ్లేందుకు మనం యోగ్యులుగా అవ్వడానికి పురుషార్థం చేయాలి. ఈ పాత ప్రపంచం ఇప్పుడు వినాశనం అయిపోతుందిరా.
అన్నా, బాబా ఏం చెప్తున్నారంటే కామరూపి శత్రువు మీద మనము విజయులుగా అవ్వాలంట. ఒక్క తండ్రినే తలంపు చేయాలంట. అప్పుడే మనము కామరూపి శత్రువు మీద విజయులుగా అవుతాము. ఇది చాలా సహజమని బాబా చెప్తున్నారన్నా. భక్తి మార్గంలో అందరూ దుఃఖాన్ని చూస్తున్నారు. భలే కొంచెం సుఖం దొరికినా అది అల్పకాలానికి మాత్రమే అంట. సాక్షాత్కారాలు కూడా అల్పకాలానికే. అల్పకాలానికి కోసం మన ఆశలను పూర్తి చేస్తారు భగవంతుడు. సాక్షాత్కారాలు కూడా బాబానే చేయిస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయమైందంటన్నా. ప్రతి క్షణము ఏమేం జరుగుతుందో అదంతా డ్రామాలో ముందే జరిగి ఉండింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతూ ఉంది. ఈ డ్రామా అనాది చేసి చేయనటువంటి నాటకమైంది. ఇందులో ఎంతమంది పాత్రధారులున్నారు, అందరి పాత్ర అవినాశి అయిందంటన్నా. అన్నా, బాబా మనకు ఆయుష్మాన్ భవ, ధన్వాన్ భవ అనే వరదానాలను ఇస్తున్నారు. ఇవి నివృత్తి మార్గం వాళ్ళు ఇవ్వలేరు. మనకి తండ్రి నుండి ఆస్తి దొరుకుతుంది. అందుకే మనము సత్యత్రేతయుగాల్లో సుఖంగా ఉంటాము. ఇంకా కిందకు వస్తూ వస్తూ దుఃఖంలోకి వచ్చేస్తాము. దేవతలు ఎలా వామ మార్గంలోకి వచ్చారో దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయంటన్నా.
రే చింటూ, మనము రిఫ్రెష్ అవ్వాలన్నా అందరినీ రిఫ్రెష్ చేయాలన్నా ఏం చేయాలో తెలుసారా? తండ్రిని ఆస్తిని స్మృతి చేయాలి. ఇంకా ఎవరిని స్మృతి చేయకూడదురా. ఎందుకంటే ఈ ప్రపంచం ఇంకా వెళ్ళిపోతుంది, ఇదంతా శ్మశానంగా మారిపోతుంది. అందుకే శ్మశానం వైపు మన బుద్ధిని పెట్టుకోకూడదు. శాంతిధామము సుఖధామమును స్మృతి చెయ్యాలి. స్వయాన్ని దేవతలుగా అవ్వడానికి యోగ్యులుగా తయారు చేసుకోవాలిరా.
అన్నా, బాబా మనకు ఏ వరదానం ఇస్తున్నారో తెలుసా? కిరీటం మరియు సింహాసన అధికారి భవ అనే వరదానాన్ని బాబా మనకి ఈరోజు ఇస్తున్నారన్నా. నశ మరియు గురి యొక్క స్మృతి ఉండడం వల్ల సర్వ కర్మేంద్రియాలను ఆదేశానుసారం నడిపించవచ్చు. అలా ఎవరైతే నడిపిస్తారో వాళ్ళు కిరీటం మరియు సింహాసన అధికారులుగా అవుతారంటన్నా. కిరీటం అంటే పవిత్రత యొక్క కిరీటము, జవాబుదారి యొక్క కిరీటం అయింది. సింహాసనం అంటే తండ్రి హృదయం యొక్క సింహాసనము. తండ్రి హృదయం యొక్క సింహాసన అధికారులుగా అవుతామంటున్నా. అన్నా, ఇంకా బలహీనత సంకల్పాల ద్వారా ప్రసన్న చిత్తులుగా ఉండడానికి బదులు ప్రశ్న చిత్తులుగా అయిపోతారంటన్నా. అందుకే మనం ఎప్పుడు బలహీనంగా అవ్వకూడదు. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా మా Murali డిస్కషన్ ని విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటుగాడి తరపున ఓం శాంతి.